9 రాశులు ఉన్నాయి. అందులో రవి యొక్క స్థానం ఏంటి?
మనకున్నటువంటి ఈ 9 గ్రహాల్లో
రవి నీచ స్థానంలో కూడా ఉంటారని చెప్పారు. సో అలాంటి వాళ్ళకి ఎలాంటి పరిహారాలు చేసుకుంటే వాళ్ళకి బాగుంటుంది?
సూర్యభగవానుడికి మనకు చాలా పరిహారాలు ఉన్నాయి.
సూర్యుడికి ఇక్కడ వెంట్రుకి ఎలాంటి లింక్ ఉంది అని.
హీటు.
నమస్తే గురుగారు.
నమస్తే.
గురుగారు, ఇప్పుడు మనకి 9 రాశులు ఉన్నాయి. అందులో రవి యొక్క స్థానం ఏంటి?
మనకున్నటువంటి ఈ 9 గ్రహాల్లో సూర్య భగవానుడిని ఈ గ్రహ సామ్రాజ్యం అనుకుంటే 9 గ్రహాలకు దీనికి ఆయన అధిపతి, రాజు అని చెప్పుకోవచ్చు. అంటే గ్రహరాజు. మిగతావన్నీ కూడా ఈయన తర్వాత అని ఆధిపత్యం వహించేటువంటి గ్రహం. ఎందుకంటే సూర్య భగవానుడు, రవి, ఆదిత్యుడు మనకు కంటికి కనబడేటువంటి గ్రహం సూర్యచంద్రుడు.
అవును,
మిగతావన్నీ కనబడతాయి కానీ చాలా చిన్నగా ఉంటాయి. అది మనకు సూర్యోదయంతోనే ప్రారంభమవుతుంది ఆయనతోటి, మళ్ళీ సూర్యాస్తమయంతో మనం రోజూ చూస్తూ ఉంటున్నాం.
ఆయనే ప్రధానం మనకి రోజు.
సహజంగా ఒక దేశాన్ని పరిపాలించేటువంటి రాజుకి ఎంత పవర్ ఉంటుందో ఈ గ్రహరాజుకు కూడా రవికి అంత పవర్ ఉంటుంది. మన ఇంట్లో అయితే తండ్రి గృహాన్ని ఆధిపత్యంలో పెట్టేటువంటి వాడు. ఒకవేళ తండ్రి లేకపోతే ఆ ఇంటికి పెద్ద కొడుకో ఎవరో. మొత్తానికి ఈయన పుంసగ్రహం, అంటే పురుషాధిక్యం కలిగినటువంటి వాడు. ఒక కార్యాలయంలో అధికారి, ఒక అడ్మినిస్ట్రేటివ్ క్వాలిటీ ఉన్నటువంటి వాడు, ఏఓ అంటుంటాం కదా మనం, అట్లాంటి వాడు. ఈ రకంగా రవికి అధికారం ఉంటుంది, ఒక రకమైన డాంబికం ఉంటుంది, అహంకారం ఉంటుంది, ఎదుటివారి చేత ఆధిపత్యం వహించి పని చేయించేటువంటి ధోరణి ఉంటుంది, తండ్రిలాగా బాధ్యత ఉంటుంది, అందరినీ సమపాలనలో చూస్తూ ఎవరెవరిని ఏ రకంగా ఎలా మాట్లాడాలి, ఎలా వాళ్ళ దగ్గర పనులు చేయించుకోవాలి, వారికి ఎలా మనము చెప్తే వింటారు, వారికి ఏం కావాలి, ఇటువంటి పూర్తి బాధ్యతల్ని ఒక అధికారికంగా ఒక కార్యనిర్వహణ లక్షణాలన్నీ కలిగినటువంటి వాడు సూర్యభగవానుడు. ఈయన్ని మనము గ్రహరాజ్యంలో రాజు అని పిలుస్తూ ఉంటాం. అది మనకు గ్రహాల్లో ఆయనకి ఇచ్చేటువంటి ప్రాధాన్యం. కుటుంబం అయితే తండ్రి, మనకు అదే మనకు కార్యాలయం అయితే మన అధికారి, బాస్ అవుతాడు. అలాగే రాజకీయ నాయకులకి అందరికీ ఈయన ప్రాతినిధ్యం వహిస్తాడు. అలాగే మనకు ప్రైవేటు గవర్నమెంట్ ఉద్యోగాల్లో ప్రధానమైన వాడు, నెంబర్ 1 పొజిషన్లో ఉంటాడు ఇతనికి. ఒక చిన్న కార్యాలయం అయినా సరే అందరి మీద ఆధిపత్యం వహించేటువంటి తత్వం, అందరినీ తన గ్రిప్పులో పెట్టుకు లీడర్ ఒక రకమైనటువంటి వారికి నా మాట వినాలి అనే ధోరణి కూడా ఉంటుంది.
ఒక లీడర్ అనుకోవచ్చా? అంటే లీడర్ ఉన్నప్పుడు కొంచెం ఉంటుంది కదా, నాదే చల్లాలి అని.
అంటే కొంతమంది లీడర్లు మంచిగా కూడా ఉంటారు కదా.
అవును,
ఈ సూర్య భగవానుడి లక్షణాలు కలిగినటువంటి వారు అట్లా ఉండరు. వారిది ఇప్పుడు మనకు ఉపాధ్యాయుల్లో కొంతమంది చాలా ప్రేమగా చెప్పేవారు ఉంటారు, నువ్వు చదవాలరా నాయనా, నువ్వు సరిగా చదవట్లేదు అని మనం ఏదో బుజ్జగిస్తూ ప్రేమగా చెప్పేవారు ఉంటారు.
ఎక్కువ డామినేట్ చేస్తారు,
ఇంకొక ఆయనేమో కర్ర తీసుకుంటాడు, ఈయన దండన, దండనాధికారి, కర్రపెత్తనం సాధించేటువంటి వాడు సూర్య భగవానుడు.
దండనతో చెప్పేవాడు ఉంటారు.
అది గ్రహరాజ్యంలో ఆయనకున్నటువంటి స్థానం.
అయితే రవి గురించి ఇంత చెప్పారు కదా గురుగారు, రవి యొక్క ప్రాశస్త్యం ఎలాంటిది?
మనకు 12 రాసుల రాశి చక్రం తీసుకున్నాం అనుకో జ్యోతిష్ శాస్త్రంలో ప్రధానంగా మనం D1 అంటే రాశి చక్రంతో మొదలు పెడతాం కదా మనం జాతక పరిశీలన చేసేటప్పుడు. అందులో సింహరాశికి ఈయన అధిపతి, సింహరాశ్యానికి ఆ రాశికి ఆధిపత్యం బాస్ ఆ సింహరాశి. సింహం అంటేనే మనకు పవర్ఫుల్.
పవర్ఫుల్ అగైన్.
సో అందువల్ల ఆ సింహరాశికి ఈయన ఆధిపత్యం వహిస్తాడు. అట్లాగే తులారాశిలో గన ఉంటే రవి కొంచెం బలహీనపడతాడు. అది ఒక రకమైన దోషం, పితృదోషం అంటాం. అంటే పితృదోషం అంటే తండ్రితోనే కాదు అర్థం, మన తాత ముత్తాతల నుంచి వచ్చినటువంటి ఒక దోషం. దానివల్ల కొన్ని అవలక్షణాలు మన జాతకంలో ఉంటాయి. అంటే మగపిల్లలు పుట్టకపోవడం, లేకపోతే తండ్రి తొందరగా మరణించడం, తండ్రికి అనారోగ్యం చేసి ఆయన ఎందుకు మనకు ఉపయోగం లేకుండా ఆయన నిరర్థకంగా ఇబ్బంది పడుతూ ఉండడం, ఇలాంటి కొన్ని లక్షణాలు. అలాగే ప్రభుత్వ ఉద్యోగాలు రాకపోవడం, ఈ కొన్ని ఇబ్బందులు వచ్చేదానికి అవకాశం ఉంటుంది. అది తులారాశిలో ఆయన ఉంటే, మన జాతక చక్రంలో మన లగ్నం ఏదైనా కావచ్చు, తులారాశిలో ఉంటే రవి నీచపడతాడు, బలహీనపడతాడు. అదే మేషరాశిలో ఉంటే మరింత బలాన్ని పుంజుకుంటాడు, ఉచ్చస్థానానికి వెళ్తాడు. అందువల్ల మేషరాశిలో సూర్య భగవానుడు ఉన్నాడంటే ఎవరికన్నా మీకు ప్రభుత్వ ఉద్యోగం వచ్చే అవకాశం ఉందండి. అది కూడా చిన్న చితక ఉద్యోగాలు కాదు, ఈ సివిల్ సర్వీసెస్లో ఏ ఐఏఎస్, ఐపీఎస్, లేక అట్లీస్ట్ గ్రూప్ 1 ఆఫీసర్
ఓకే. ఆ ప్రయత్నం చేసే వాళ్ళకి సక్సెస్ఫుల్ బాగా అవుతారు.
అవుతుంది. ప్రయత్నం చేయండి, మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే అని చెప్తా. లేదు కొంతమంది ఈ పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ కుటుంబాలు, పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ కాకపోయినా పొలిటికల్ అంటే ఇష్టం ఆ ఫీల్డ్ మీద అన్నట్టు వాళ్ళు కొంతమంది వస్తూ ఉంటారు. సో మీకు ఏమైనా రాజకీయ పరమైనటువంటి రంగంలో ప్రవేశించే ఉద్దేశం ఉంటే మీరు రాజకీయాల్లోకి వెళ్ళొచ్చు. మీకు సూర్య భగవానుడు మేషరాశిలో ఉచ్చస్థానంలో ఉన్నాడండి, అలాగే అట్లా చెప్తాం. లేదు సింహరాశిలో ఉన్నాడు అనుకోండి, ఆయన స్వస్థానం అది. సో సింహరాశికి అధిపతి అయినటువంటి సూర్య భగవానుడు సింహరాశిలోనే ఉన్నాడు కాబట్టి మీరు ఆ రకమైన ప్రయత్నాలు చేయొచ్చు. ప్రభుత్వ ఉద్యోగం కానీ, ప్రైవేట్ ఉద్యోగాల్లో మంచి పొజిషన్ మేనేజర్ లాంటిది కానీ, లేకపోతే రాజకీయాల్లో కానీ, ప్రభుత్వపరమైన ఉద్యోగాల్లో కానీ. ఇప్పుడు మనకు ఉపాధ్యాయులు కూడా కొంతమంది మన దగ్గరికి వస్తూ ఉంటారు. వాళ్ళ మనం చెప్పచ్చు, మీరు టీచర్గా పనిచేస్తున్నారండి, అంతటితో ఆగాల్సిన పని లేదు, మీరు ఏదో ఒక రోజు హెడ్ మాస్టర్ కూడా కావచ్చు.
దానికి ప్రయత్నం చేస్తూ ఉండండి,
మీ జాతక చక్రంలో సూర్య భగవానుడి యొక్క స్థానం బాగుంది, ప్రయత్నం చేయండి. అలాగే బ్యాంక్ ఎంప్లాయీస్ వచ్చారనుకోండి, మీరు తప్పకుండా మేనేజర్ అవుతారండి.
ప్రమోషన్ వచ్చే అవకాశం ఉంటుంది.
ఈ బ్రాంచే కాదండి, ఇంకా పెద్ద పెద్ద అవ్వడానికి జోనల్ మేనేజర్ లాంటివి కూడా అవడానికి అవకాశం ఉంటుంది.
అవునవును.
అలాగే సాఫ్ట్వేర్ ఫీల్డ్లో కూడా మనం వెంటనే టీమ్ లీడర్, HR manager, లేకపోతే మేనేజర్, లేకపోతే బాస్, హై లెవెల్ అది మనం చెప్పేయచ్చు.
ఏదైనా నెక్స్ట్ హైయర్ లెవెల్.
వాళ్ళని చూసిన వెంటనే మీరు మంచి పొజిషన్కి వెళ్తారండి అని చెప్పవచ్చు. ఇట్లాగా సూర్య భగవానుడి మనకు జ్యోతిష్ శాస్త్రంలో సింహరాశికి అధిపతి తులారాశిలో బలహీనపడతాడు, మేషరాశిలో ఉచ్చస్థానంలో ఉంటాడు. ప్రభుత్వాధికారులుగా, రాజకీయ నాయకులుగా బాగా రాణించడానికి సూర్యుడు బాగుంటే అవకాశం ఉంటుంది. సూర్యుడు బాగాలేదనుకోండి, మనం అనుకున్నట్టుగా నీచపడచ్చు తులారాశిలో, లేదు లగ్నం నుంచి ఆయన 8వ ఇంట్లో ఉన్నాడు అనుకోండి, అష్టమంలో, అలాగే లగ్నం నుంచి 6వ ఇంట్లో ఉన్నాడు అనుకోండి, అవి హెయిర్ లాస్. మనం కొంతమంది ఒక 30 ఏళ్ళు ఆ ప్రాంతంలో కొంత చూసిన వెంటనే కుర్రాళ్ళని వాళ్ళకి బట్టతలు వచ్చేసి ఉంటుంది. సో మనం వెంటనే ఏం చెప్తామంటే ఈయనకు రవి బాలేడు, సో రవి లగ్నంలో ఉండింటాడు, ఏదో ఒక లగ్నం అయి ఉంటుంది.
అచ్చా,
ఆ లగ్నంలో రవి ఉన్నాడు అనుకోండి, ఫస్ట్ తల మీద ఉన్నటువంటి హెయిర్ని లాస్ చేసేస్తాడు. అంటే వెంట్రుకల యొక్క శక్తి తక్కువగా ఉంటుంది సూర్యుడికి.
అదే నేను అడగబోతున్నాను, సూర్యుడికి ఇక్కడ వెంట్రుకి ఎలాంటి లింక్ ఉంది అని.
హీటు, వేడి, సూర్య భగవానుడు నిరంతరమైన అగ్నిగోళం కదా, ఇంచుమించు అలాంటి తత్వం ఉంటుంది బాడీలో.
అచ్చా, ఓకే. అవునవును.
సూర్యుడు బాగా ఉన్నటువంటి వారి శరీరంలో ఉష్ణశక్తి ఎక్కువగా ఉంటుంది. తద్వారా ఏమవుతుంది, ఎక్కువ వేడి తత్వం కలిగినటువంటి వారి శరీరంలో కొన్ని మార్పులు జరుగుతాయి.
అవునవును,
హెయిర్ లాస్ కావడము అలాంటిది, కొన్ని వాళ్ళకి మాటి మాటికి వాటర్ తగ్గిపోవడం, అంటే ఎక్కువ వాటర్ తీసుకోవాలి వాళ్ళు ఆ వేడి తత్వాన్ని తగ్గించుకోవడం కోసం.
డిహైడ్రేట్ అవుతూ ఉంటారు. అవును.
లేకపోతే వేరే రకమైన ఇబ్బందులు వస్తూ ఉంటాయి వారికి, బాడీలో వేడి కావడం వల్ల రకరకాల అనారోగ్యాలు రావడానికి అవకాశం ఉంటుంది. కంటి సమస్యలు ఇస్తాడు నేను, అంటే చత్వారం తొందరగా కంటి చూపు తగ్గడం, సూర్య భగవానుడు మనకు బాగలేకపోతే అటువంటి ఇబ్బంది. అలాగే ఒక రకమైన చర్మ సంబంధాన్ని మనం చూసి ఉంటాం,
సోరియాసిస్ అంటుంటారు.
ఎస్, అలాంటి చర్మ సంబంధమైన అనారోగ్యాలకు కూడా ఈయనే కారకుడు. అలాగే రక్తానికి కారకుడు, గుండెకు కారకుడు, ఈ ఉదర సంబంధమైనటువంటి ప్రాంతానికి కారకుడు, తలకు కారకుడు ఆయన.
ఓకే.
ఇటువంటి వాటికన్నిటికీ కూడా ఆయన కారకత్వం వహిస్తూ ఉంటాడు. శరీరంలో ధైర్య సాహసాలకు కారకుడు, భయపడిన తత్వం అంటాం కదా, అదే మన వాళ్ళు చెప్తుంటారు డైలాగులు, ఆయన మనమ తిప్పడు, అది ఇది వెనుకు తిరగడు, మాట ఇస్తే తిరుగులేదు, ఇటువంటి మాట మీద నిలబడ్డం, చెప్పిన ధైర్యంగా ఏదైనా పని చేయడం, ఇది లక్షణాలన్నీ అడ్మినిస్ట్రేషన్ క్వాలిటీస్ బాగా కలిగి ఉంటాడు. సో ఇవన్నీ సూర్యభగవానుడి యొక్క లక్షణాలు అన్నమాట. ఎవరైనా మాట అంటే పడడు.
చాలా స్టెబర్న్గా ఉంటారు, మొండిగా.
ఇప్పుడు వారి మన పిల్లలే అనుకోండి, మన చిన్నపిల్లలు వాళ్ళు సూర్యుడు బాగా ఉన్నాడు అనుకోండి, లగ్నంలో రవి, లేకపోతే సింహ లగ్నం అందులో రవి, ఈ రకంగా ఉన్నాడు అనుకోండి, లేదు కర్కాటక లగ్నము ద్వితీయంలో రవి ఉంటాడు, అటువంటి వాడిని మనం ఏదైనా కోపంతో అనేసామనుకుంటే, కాదు నాన్నగారు నేను ఆ తప్పు చేయలేదు, నన్ను ఎందుకన్నారు మీరు?
అవును.
లేకపోతే ఉపాధ్యాయుడు ఏదో పొరపాటున అది కరెక్ట్ అయినప్పటికీ తప్పు కొట్టేశాడు అనుకున్నాం వన్ పేపర్ ఏదో పరీక్షల్లో, ఇమ్మీడియట్గా లేచిపోయి అడుగుతాడు వాడు, ఏం భయపడ్డు వాడు.
ఇది మీరు కరెక్ట్ అని చెప్పారు కదా నిన్న క్లాస్లో, నేను అదే కదా రాశాను, ఎందుకు తప్పు కొట్టారు అంటాడు. అరే అది పొరపాటున అయిందంటే మీరు పొరపాట్లు చేయకూడదు కదా టీచర్లు. ఇలా ప్రశ్నించే తత్వం, మాట పడరు, వాడికి అన్యాయం జరిగితే తట్టుకోలేరు.
అంటే ప్రశ్నించే తత్వం కూడా ఉంటుంది.
గవావనం ఏదో పెద్దవాళ్ళు కదా ఒక మాట అంటే అన్నీలే మనకెందుకులే అని సర్దుకుపోయే గుణము Wrong, అలా తత్వం ఉంటుంది.
అంటే ఒకటి right is right, wrong is wrong.
ఆ ధైర్యం ఎక్కువ. ఆ ఎదుటివారు ఇప్పుడు మనం సహజంగా ఎక్కడైనా రోడ్డు మీద పోతుంటే పోలీస్ ఆఫీసర్ ఎవరైనా వచ్చి అలా వెళ్ళగాకండి ఇలా వెళ్ళండి అంటే మనం సహజంగా ఏదో ఎందులే ఆడు ఏముందో సమస్య ఊరికే చెప్పరు కదా, పాపం ఆయన డ్యూటీ ఆయన చేస్తున్నారు, ఆ ప్రాంతంలో ఆయన ట్రాఫిక్ ఆఫీసర్, మనం వెళ్ళిపోతాం.
ఎందుకులే గొడవ వెళ్ళిపోదాంలే అని.
వీళ్ళు కాదు, ఎందుకు వెళ్ళకూడదు సార్, ఏం జరుగుతుంది అక్కడ, ఆ జరిగితే జరిగి మేము వెళ్ళిపోతాంగా.
<laughs>
ఇలాంటి తత్వం ప్రశ్నించే గుణం ఉంటుంది. అంటే నీకోసం నేను ఎందుకు మారాలి, నా పనిని ఎందుకు నేను వెనక్కి తీసుకోవాలి, లేకపోతే నా ప్రయాణాన్ని ఎందుకు మార్చుకోవాలి, లేదా ఇంకో దారిలో ఎందుకు పోవాలి, ఇలాంటి తత్వం ఉంటుంది.
మారాలి.
ఇది సూర్య భగవానుడి యొక్క లక్షణం. ఇవన్నీ చూసే మన వాళ్ళు పెద్దవాళ్ళు వీడికి మంచి లీడర్షిప్ క్వాలిటీస్ ఉన్నాయి, వీడు అటువంటి వాటిలో కలిసి వస్తాడు, వీనికి ఒక బాధ్యతను అప్పచెప్పవచ్చు, లేకపోతే సొంత వ్యాపారం ఉంటే దానికి అప్పచెప్పి నువ్వు చూసుకోవాలని చెప్పచ్చు. ఇలాంటివన్నీ మనకు అప్పచెప్పడానికి అవకాశం ఉంటుంది. ఇది సూర్య భగవానుడి యొక్క ఫలితాలు, లక్షణాలు.
అయితే గురుగారు ఇప్పుడు మీరు చెప్పారు కొంతమందికి సూర్య భగవానుడు అంటే రవి నీచ స్థానంలో కూడా ఉంటారని చెప్పారు. సో అలాంటి వాళ్ళకి ఎలాంటి పరిహారాలు చేసుకుంటే వాళ్ళకి బాగుంటుంది?
సూర్యభగవానుడికి మనకు చాలా పరిహారాలు ఉన్నాయి. ఎందుకంటే నవధాన్యాల్లో మనకు సూర్యభగవానుడికి సంబంధించినటువంటి గోధుమలు, ఆయన నిర్దేశించినటువంటి ధాన్యం, అలాగే ఆయనకు సంబంధించిన చెట్టు తెల్ల జిల్లేడు చెట్టు. సో మనం తెల్ల జిల్లేడు చెట్టుకి వెళ్ళి ఒక 3 చెంబులు నీళ్లు రావి చెంబుతో నీరు పోసి ఆ మొదట్లో సో అక్కడ పసుపు కుంకుమలు అవి పెట్టి కర్పూరం లాంటిది వెలిగించడం, దండం పెట్టుకోవడం, పువ్వులు పెట్టడం ఇలాంటివి చేయవచ్చు. అంటే తెల్ల జిల్లేడు చెట్టుకి ఆదివారం రోజు పూజ నిర్వహించడం, ఆయనకి నచ్చిన ఆయన నిర్దేశించిన చెట్టు కనుక ఈ గోధుమలను మనం ఎవరికైనా దానం చేయడం.
అర్క చెట్టు అంటారు.
ఆదివారం రోజు మన కుటుంబంలో పనిచేసేటువంటి పనివారు కావచ్చు, పేద బ్రాహ్మణులకు కావచ్చు, గోధుమలేమి గోధుమ పిండే దానం చేయొచ్చు.
ఎవరైనా అది వినియోగించుకోవాలి,
ఇప్పుడు ఇవి ఈజీ కదా, మనం గోధుమలు ఇచ్చామనుకో వాడు దాన్ని మళ్ళీ అక్కడికి వెళ్ళి పట్టించుకోవడం అంత వాడికి లేకుండా మనం తింటుంటాం కదా ఎట్లాగో రెడీమేడ్గా తెచ్చుకొని, అది ఒక కేజీ గోధుమ పిండి మనం దీన్ని మంచి క్వాలిటీ ఇస్తే వాడు దాన్ని ఏదైనా వాడుకోవడానికి తొందరగా.
పట్టించుకోవాలి. అది ఇది ఎందుకంటే పిండి ఇస్తే వాళ్ళు డైరెక్ట్గా వాడుకుంటారు.
ఇలా గోధుమ పిండి దానం చేయడం వల్ల మనకు సూర్య భగవానుడు మనకు ఎక్కడైతే ఆయన బలహీనపడ్డాడో ఆ దోషం నుంచి బయటపడి ఆయన ఇవ్వాల్సిన ఫలితాలు మనకి ఇస్తాడు, అవి చేసుకోవచ్చు. అలాగే నవరత్నాల్లో కెంపు అని ఉంటుంది. పూర్వం దాన్ని మాణిక్యం అని పిలిచేవాళ్ళం, ఇప్పుడు కెంపు అని పిలుస్తుంటాం. జస్ట్ కుంకుమ కలర్లో ఉంటుంది, మన వాడు పెట్టుకుంటాం కదా మనకు నుదుటి బొట్టు,
రూబీస్, అదే రూబీ అంటారు ఇంగ్లీష్లో.
కుంకుమ కలర్లో ఉంటుంది, చక్కగా ఉంటుంది. అది కుడి చేతి ఉంగరం వేలికి పెట్టుకోవచ్చు, ఈ వేలికి. ఇది సూర్య భగవానుడు మనకి, ఇది బుధుడైతే ఇది సూర్యుడు, ఇలాగే శని భగవానుడు, ఇది గురువు, ఇలాగా వీటిలో ఈ సూర్య వేలికి ఆయన ఉంగరంగా పెట్టుకోవచ్చు. లేదా మెల్లో ఒక చైన్ అలవాటు ఉంటే లాకెట్ పెట్టుకోవచ్చు. ఇలా దాన్ని ధారణ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. సూర్యభగవానుడు కంటికి కనబడుతున్నాడు కదా, సూర్యాష్టకం, ఆయన స్తోత్రాలు, ఆదిత్య హృదయం, తెల్లారితో నిద్రలేసి స్నానం చేసి ఆయనకి దండం పెట్టుకొని చక్కగా మనం సూర్యాష్టకం చదువుకోవచ్చు, ఆదిత్య హృదయం చదువుకోవచ్చు, సూర్యుడికి నమస్కరించుకోవచ్చు.
రోజు అవును.
సూర్య నమస్కార ఆసనాలు ఉన్నాయి కదా మనకు, యోగాసనాల్లో ప్రధానమైనటువంటి ఆసనం కదా.
అవును.
ఆయన్ని 12 రకాలుగా నమస్కారం చేస్తాం అంతే కదా. ఈ ఆసనం నేర్చుకునే ఆయనకి గన రోజు మనం చేయగలిగితే, ఆదివారం పూట మరింతగా గన చేయగలుగుతామంటే కూడా సూర్య భగవానుడు మనకు కంప్లీట్గా ఆయన అనుకూలిస్తాడు, ప్రతికూలత నుంచి మనకు అనుకూలించండి.
అనుకూలంలోకి ఉంటుంది.
సో అరుణ పారాయణం అనేటువంటిది చాలా పవర్ఫుల్ మన పరిహారాల్లో సూర్య భగవానుడికి సంబంధించినటువంటి పారాయణం. సో ఈ విధంగా సూర్య భగవానుడికి సంబంధించినటువంటి అనేకమైన పరిహారాలు ఉన్నాయి. ఆయన స్తోత్రాలు చేసుకోవచ్చు, ఆయనకి పూజ చేయొచ్చు, ఆయనకి నిర్దేశించినటువంటి తెల్ల జిల్లేడు చెట్టుకు పూజ చేయొచ్చు, ఆయనకి నిర్దేశించిన ధాన్యాన్ని దానం చేయవచ్చు, ఆయనకి నిర్దేశించినటువంటి రత్నాన్ని మనం ధారణ చేసుకోవచ్చు.
రత్నాలు.
అలాగే సూర్య భగవానికి సంబంధించి నిరంతరం మనం పూజాది కార్యక్రమాలు నిర్వర్తించుకోవచ్చు.
ధన్యవాదాలు.
నమస్కారం.